హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో అయితే ఉండబోతుందండి. ఈ వీడియో వచ్చేసి డైస్తో రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. డైస్ రీడింగ్ కూడా ఎలా ఉంటుందంటే, ఇక్కడ మీకు గడులు కనిపిస్తున్నాయి కదా, ఈ తొమ్మిది గడుల్లో ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క అర్థం అయితే ఉంటుంది. మీకు సంబంధించి గడి అన్నది ఇలా ఉంటుందండి. ఈ డిజిట్స్ తోటి ఉంటాయి, నెంబర్స్ తోటి అయితే ఉంటాయి. సో ఇలాగే మీ పర్సన్ సంబంధించి నెంబర్స్ కూడా ఇలానే ఉంటాయి. మళ్ళీ ఈ డైస్ తోటి వేసి మీకు మీ పర్సన్ సంబంధించి ఇక్కడ క్యాలిక్యులేషన్స్ అయితే ఉంటాయండి. కొంచెం డిఫరెంట్ టాపిక్ తోటి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండు ఉండబోతుంది. ఇక్కడ మీకు మీ ఇక్కడ వచ్చిన నెంబర్స్ తోటి మీరేమి పిక్ చేసుకోక్కర్లేదు. ఇదేంటంటే మీ విషయంలో జరుగుతున్న వాటికి మీకు ఏ సమాధానం కావాలో దీనికి సంబంధించి యూనివర్స్ మీకు సమాధానాలు అయితే ఇస్తారండి. సెకండ్ వచ్చి పర్సన్ సిచ్యువేషన్, మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఒక్కొక్క వాటికి ఒక్కొక్క అర్థం అయితే ఉంటుంది. మీకు సంబంధించి తీసుకుంటే ఇక్కడ చూడండి, ఈ ప్రకారంగా నెంబర్స్ అన్నది వేయటం అయితే జరిగింది. ఓకే, ఏంటంటే మొదటి మీ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ గడలో ఉండే నెంబర్ బట్టి స్థానాలు బట్టి ఫస్ట్ వచ్చేసి నాలుగు అన్నది ఉంది. అంటే ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో తప్పు చేస్తున్నారా లేదా అంటే, ఇప్పుడు మీ పర్సన్ తప్పు అనుకోవడానికి లేదండి, మీలో కూడా అసలు మీ పర్సన్ దూరం అవ్వడానికి, మీ పర్సన్ మీతోటి ఇలా ప్రవర్తించడానికి మీ తప్పు ఉందా లేదా అన్నది తెలుసుకునేది నాలుగు. అండ్ తొమ్మిది వచ్చేసి అసలు మీరు మీ పర్సన్ మీద గెలవగలరా, మీ మాట వినేలాగా ఉంటుందా, మీ మాట వినిపించుకునేలా ఉంటుందా, మీకు అనుకూలంగా మారుతాయా సిచ్యువేషన్స్ అనేది తొమ్మిది సంబంధించిన అర్థం. రెండోది వచ్చేసి ఫ్యామిలీ అనమాట. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వటం, అది మ్యారేజ్ పరంగా కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీ పరంగా కానీ, ఒక ఫ్యామిలీ అన్నది కలిసి ఉంటుందా, డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నాయా దానికి సంబంధించి. మూడోది వచ్చేసి మూడోది వచ్చేసి మీ పర్సన్కి మీకు ఉన్న బాండింగ్, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమైనా ఉందా లేదా దీనికి సంబంధించి. అండ్ ఇక్కడ ఐదు వచ్చేసి ఇప్పుడు మీ పర్సన్ మీరు ఇంకా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఇండిపెండెంట్గా ఉండటానికి ఏమైనా అవకాశాలు ఉంటాయా, మీ పర్సన్ మీద మీరు డిపెండ్ అవ్వాలా అంటే ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతుంది ఇది. మీ పర్సన్ మీద మీరు డిపెండ్ అయ్యారా అండ్ మీ పర్సన్ మీ మీద డిపెండ్ అవ్వాలనుకున్నారా, దీన్ని బట్టి సిచ్యువేషన్ మార్పు అనమాట, చేంజెస్ అయితే కనిపిస్తాయి ఐదు అన్నది. అండ్ ఆరు వచ్చే ఏడు వచ్చేసి స్పిరిచువల్ జర్నీ. అంటే ఇప్పుడు మీ పర్సన్లోని అసలు ఒక నెగిటివ్ అన్నది ఉంటుంది కదా, అవతల మాటలు విని ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని ఇంకా ఇంకా మెంటల్ టార్చర్ చేయటం ఇలా చేస్తున్న ఈ పర్సన్ ఇలాంటి చీడా పీడ వదిలే అవకాశాలు ఉన్నాయి లేదా దీనికి సంబంధించి సమాధానం. అండ్ ఎనిమిది వచ్చేసి అబండెన్స్, రీయూనియన్. అండ్ అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో కలిసి ఉంటేనే కదా అన్నీ మీ లైఫ్లో ఉన్నట్టుంటే కదా, సో దాన్ని బట్టి ఎనిమిది రీయూనియన్ కూడా సంబంధించి ఉంటుందండి. ఇది ఒకటి వచ్చేసి కమ్యూనికేషన్, కాంటాక్ట్లో లేకపోతే మీ పర్సన్ కాంటాక్ట్ అనేది వస్తుందా లేదా. అండ్ ఆరోది వచ్చేసి మ్యారేజ్, మీరు లవర్స్ అయినా సరే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మ్యారేజ్ విషయంలో అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, మీకు సంబంధించి అర్థాలు ఇవి. అండ్ ఇక్కడ మీ పర్సన్ గురించి తీసుకుంటే మొదటిది వచ్చేసి మూడు అనేది ఉందండి. ఇక్కడ మూడోది సంబంధించి మిస్అండర్స్టాండింగ్ అనమాట. అండ్ ఎనిమిది వచ్చేసి ఇక్కడ మీ విషయంలో రీయూనియన్ జరుగుతుందా లేదా, ఎనిమిది కూడా ఇది ఇది ఒకటే. అండ్ ఒకటి వచ్చేసి ఇప్పుడు మీ పర్సన్లో చేంజ్ అనేది కనిపిస్తుందా లేదా, మీతో న్యూ జర్నీ జరుగుతుందా లేదా, న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తారా లేదా. ఓకే, రెండోది వచ్చేసి ఒక భ్రమలు, మీ మీద ఇంకా నెగిటివ్ ఇంప్రెషన్ ఉందా లేదంటే మనసులో గుడ్ ఇంప్రెషన్తో ఉన్నారా, పాజిటివ్ నెగిటివ్ దీనికి సంబంధించి వాళ్ళు భ్రమల్లో బ్రతుకుతున్నారా లేదంటే మిమ్మల్ని నమ్ముకుని బ్రతుకుతున్నారా, ఇవి చూద్దాం. ఎమోషన్ సంబంధించి చూద్దాం. అంటే ఇప్పుడు మాటల్లో కోపం చూపించవచ్చు కానీ మనసులో ప్రేమ అనేది ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఎనర్జీస్ అండి. అండ్ నాలుగు వచ్చేసి రిలేషన్షిప్ విషయంలో ప్రోగ్రెస్ అనమాట, ఎంతవరకు వచ్చింది, మీ విషయంలో ఎటువంటి యాక్షన్ మోడ్ కనిపిస్తుంది. అండ్ ఆరు వచ్చేసి మ్యారేజ్ సంబంధించి, అంటే ఇప్పుడు వీళ్ళు మీకు ఎలాంటి ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ సెవెన్ వచ్చేసి ఇక్కడ మోసం అనమాట, మీకు మీ పర్సన్కి మధ్య ఎవరైనా ఉన్నారా, మీ పర్సన్ ఎవరి చేతైనా మోసపోతున్నారా, దీనికి సంబంధించి. అండ్ తొమ్మిది వచ్చేసి ఇంకా మీ పర్సన్ మీతో ఎప్పటికీ ఇలానే లైఫ్ లాంగ్ మంచిగా ఉంటారా లేదంటే ఇంకా అలానే కంటిన్యూ అవుతారా, ఇంక ఇబ్బంది పెడుతూ బాధపడుతూ మిమ్మల్ని ఇచ్చేస్తూ అలాగా తొమ్మిది అన్నది. అండ్ ఐదు వచ్చేసి ఈ పర్సను మిమ్మ మీతో బాగుంటారా లేదా, అంటే చూడండి ఇంకా మీరే లోకమని బ్రతికేలాగా మారే అవకాశం ఉందా లేదా, ఐదు వచ్చేసి. సో ఇదండి నెంబర్స్. ఇక్కడ డైస్ ప్రకారం కూడా చూద్దాం. ఇక్కడ రాసులు కూడా ఉన్నాయి, హౌసెస్ సంబంధించి సిచ్యువేషన్స్, ఇలా క్యాలిక్యులేషన్స్ ఉంటుందని ఈ పరంగా తీసుకుంటున్నాను. సో మనం ఇప్పుడు ఇది తీసేసాక ఈ టారో ఎనర్జీస్ ఉన్నాయి కదా, ఇవి ఆరు ఎన తొమ్మిది ఎనర్జీస్ కార్డ్ స్ప్రెడ్ చేస్తానండి. ఇక్కడ తొమ్మిది ఎనర్జీస్ కార్డ్ స్ప్రెడ్ చేసేసి మనం డైస్ వేసాక అసలు ఏ కార్డులో ఏముందో మీకు క్లారిఫికేషన్గా, ఇదేమో ప్రాక్టికల్గా, అదేమో మీకు ప్రాక్టికల్గా దీనికి క్లారిఫికేషన్గా ఎనర్జీస్ అయితే చూపిస్తాను. అలానే మీ పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ అండ్ లాస్ట్లో yes or no three cards అయితే పెడతాను. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఎస్ are no దీనికి సంబంధించి ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఉంటాయి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ఇది ఒక డిఫరెంట్ టాపిక్ తోటి డిఫరెంట్ కంటెంట్గా చేయడానికి ఇది ఒక ప్రాసెస్ అనమాట. ప్రాక్టికల్గా కూడా చూసుకోవచ్చు. ఈ కార్డ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి కదా, ఈ కార్డ్స్ తొమ్మిది కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి దీనికి మీరు ఇచ్చే సమాధానం ఒకటి నుండి తొమ్మిది వరకు ఒక్కొక్క సిచ్యువేషన్ అండ్ మీరు ఇచ్చే గైడెన్స్.
మధ్యలోంచి తీస్తానండి కార్డ్స్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇది తొమ్మిది కార్డు, ఇది తొమ్మిది అండి. ఓకే, ఇది పేపర్ షీట్ ఇలా ఉంచేస్తున్నాను. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చూద్దాం ఎలా ఉందో. First universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఇది టూ టైమ్సే వేస్తానండి, త్రీ టైమ్స్ కూడా కాదు, టూ టైమ్సే వేస్తాను. మీకు సంబంధించి ఒకసారి, మీ పర్సన్ సంబంధించి ఒకసారి చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం. ఓకే, మూడు మూడు నాలుగు నాలుగు ఒకటి ఒకటి అండ్ రెండు పదకొండు మూడు వచ్చేసింది, రెండు మూడు. ఓకే, ఈ రకంగా వచ్చాయండి. అండ్ ధనస్సు రాశి, కన్యారాశి, సింహరాశి, వృశ్చిక రాశి, తులారాశి, మకర రాశి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మకర రాశి. ఈ రాశులు అయితే వచ్చాయి. ఇంక సెకండ్ టైం వేద్దాం. Plus please blessing to. Okay, మూడు ఏడు రెండు నాలుగు ఎనిమిది ఏడు. అండ్ రాసులు వచ్చేసి మళ్ళీ మకర వచ్చింది, వృషభ, సింహం వచ్చింది, ధనస్సు వచ్చింది, తుల, మీన. ఇదండి మొత్తం ఎనిమిది రాసులు అయితే వచ్చాయి దీంట్లో. సో ఇది ఓకే. ఇక్కడ మనకి సెకండ్ టైం వచ్చింది మూడు ఏడు రెండు నాలుగు ఐదు, అంటే ఈ మూడు నాలుగు కలిపితే ఏడు. ఓకే, అండ్ ఈ ఈ మూడు రెండు కలిపితే ఐదు అండ్ ఈ ఒకటి నాలుగు కలిపితే ఐదు, ఐదు వచ్చింది అంటే పది ప్లస్ వన్. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ ఏడుకి ఒకటి ఎనిమిది, ఎనిమిది రాసులు కూడా వచ్చాయి. ఇక్కడ రీనన్ అనేది కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ ఏమేమి వచ్చినాయి? ప్రజెంట్ ఈ మూడు అన్నది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, మూడు వచ్చింది. ఏడు రెండు నాలుగు అండ్ ఎనిమిది ఇవి ఇవి వచ్చాయి. సో ఇదేంటంటే ఈ ఏడు నాలుగు పదకొండు అంటే రెండు, ఐదు ఎనిమిది పదమూడు, పదమూడు అంటే నాలుగు, కాదండి సారీ, ఈ ఎనిమిది పది, ఈ ఎనిమిది పది కలిపితే సారీ ఎనిమిది రెండు కలిపితే పది అంటే ఒకటి, ఈ ఇది ఐదు వస్తుంది. ఇక్కడ మూడు, ఇది ఐదు ప్లస్ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది వచ్చిందా అంటే మీకు ఇక్కడ క్యాలిక్యులేషన్తో పని లేదండి, మనకి కావాల్సింది ఎనిమిది. మనం ఎనిమిది ఏం చెప్పాం? రీనన్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ రీనన్ అనేది కనిపిస్తుంది. వీటి మీ పర్సన్ మీకు రీనన్ అనేది కనిపిస్తుంది. మూడు ఏంటి ఇప్పుడు మనకు వచ్చిన దాన్ని బట్టి ఏంటి, ఫస్ట్ కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. ఇక్కడ ఒకటి మూడు అండ్ ఎనిమిది, ఇది ఈ మూడు కార్డ్స్లోని మనకి సమాధానాలు అయితే వచ్చేస్తాయి. ఒకటి మూడు ఎనిమిదిలోని సమాధానాలు అయితే వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క కార్డులో ఏం వచ్చిందో ఈ మూడు కార్డు బట్టి మనం ఎనర్జీస్ తీసుకోవాలి. ఇది మూడు అండి, ఇది ఒకటి, ఈ ఒకటి, ఈ ఇది మూడు, ఈ ఈ మూడును ఐదు కలిపితే ఎనిమిది. ఇక్కడ ఎనిమిది కూడా వచ్చింది, ఈ ఎనిమిది కూడా తీసుకోవచ్చు. అంటే ఈ ఏడు వచ్చింది కదా, ఈ ఏడు ఒకటి ప్లస్ ఎనిమిది అదండి. ఇక్కడ ఈ సిచ్యువేషన్స్ బట్టి ఇది ఏమి వచ్చే కార్డ్స్ చూద్దాం. ఇది కార్డ్స్ చూసాక ఇవి ఆన్సర్, ఇవి వచ్చిన కార్డ్స్ బట్టి ఇవి ఆన్సర్ అయితే వస్తాయి. మనకు కావాల్సింది ఏంటి, ఫస్ట్ ఏంటంటే మూడు వచ్చిందండి, ఇది త్రీ వచ్చింది, ఇది త్రీ వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా, స్పేస్ సరిపోవట్లేదు. మూడు వచ్చింది, ఇది మూడో కార్డు. మూడో కార్డులో ఏం సిచ్యువేషన్ వచ్చింది, ఈ పర్సను ఏం చెప్తున్నారు, ఇప్పుడు మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఎవరితో మాట్లాడకుండా, ఒకళ్ళు సమాధానం చెప్పుకోలేక, అండ్ అలానే మీదే తప్పన్నట్టు మీ మనసులో కుమిలిపోతూ ఉన్నారండి. డిప్రెషన్ మూడ్ కనిపిస్తుంది. ఎనిమిది కూడా వచ్చింది చూసారా. అంటే ఇప్పుడు ఏంటంటే జీవితంలో మీరే అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు, కానీ మీ పర్సన్కి ఒక రిగ్రెట్ ఫీల్ అన్నది ఉందా లేదా అని మీ మనస్సాక్షి అడిగితే మీ పర్సన్ మనస్ మనసు సంబంధించి వాళ్ళే మనసులో కుమిలిపోతూ ఉన్నారండి. అంటే ఇక్కడ వాళ్ళు పెయిన్ అనేది తీసుకున్నారు. ఎస్, మీ విషయంలో చేసింది తప్పు అన్న రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఎనిమిది ఏంటంటే జీవితంలో ఒకళ్ళు దూరం చేసుకున్నప్పుడు అది విలువ తెలుసుకునే టైంకి తెలుసుకుంటారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ విలువేంటో, మీరున్న రోజులు ఎలా ఉన్నాయో, లేని రోజులు ఎలా ఉన్నాయో, ఇంకా మీరు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో ఇవన్నీ తలుచుకుని మీ పర్సన్కి ఒక రిగ్రెట్ ఫీల్ అనేది ఉంది. మీ జీవితంలో ఇంకా ఒక కట్టుబడి ఉండిపోయారండి, సిచ్యువేషన్స్ కట్టుబడిపోయి ఉండిపోయారు. ఇంకా మీరు ఫ్యూచర్ చూడాలని అయితే అనుకోలేదు, గతంలోనే కుమిలిపోతూ ఉన్నారు. మీ పర్సన్ మీ విషయంలో ఇలా వదిలేసినందుకు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎస్ తప్పు చేసామన్న ఫీలింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ అయితే మీ ఇద్దరి మధ్యన అయితే ఉన్నాయంటండి. ఆ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి క్లియర్ అయిపోతాయి ఈ మూడు అన్నది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏడు, అంటే నాలుగు ఐదు ఆరు ఏడు, ఇక్కడ ఏడు అన్నది వచ్చింది. Yes, nine of cups energy. ఇక్కడ ఏడు అనేది ఏం చెప్తుందంటే మిమ్మల్ని మోసం చేశారండి. మోసం చేయటం అంటే ఇప్పుడు ఎలా అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి నచ్చినట్టు ఉండాలనుకున్నారు, కానీ మీ ఇష్టం ఇష్టాలు గౌరవించలేదు. వా మీరు కూడా వాళ్ళ ఇష్టాలనే గౌరవించారు. మరి అంత గౌరవించి అంత ఫ్రీడమ్ ఇచ్చిన వాళ్ళు మీ విషయంలో చేసింది తప్పే, మోసమే. అసలు మీరు మీరున్నారనేది కూడా పట్టించుకోలేదు, మీరు వారితో ఉండాలని ఇష్టపడుతున్నారని పట్టించుకోలేదు, మీరే వాళ్ళ జీవితాన్ని బ్రతుకుతున్నారని వాళ్ళు తీసుకోలేదు. సో వాళ్ళ జీవితం వాళ్ళదే. కొంచెం ఏంటంటే హెచ్చులకు వెళ్ళారండి. మీరు తప్పు అని చెప్పినా సరే, రేపు అన్న రోజు బాధపడుతున్నారని చెప్పినా సరే వీళ్ళు తప్పు ఇచ్చేయకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అంటే ఇక్కడ ఎనిమిది మూడు సారీ తొమ్మిది ఎనిమిది కలిపితే పదిహేడు, అంటే ఎనిమిది ఎనిమిది వచ్చింది కదా. అంటే ఈ పర్సన్లో చేంజ్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. ఇప్పుడు మీరుంటేనే అన్నీ ఉన్నట్టే జీవితం అన్నట్టుగా హ్యాపీనెస్ అనేది ఇప్పుడు చూస్తున్నారండి. వాళ్ళు హ్యాపీనెస్ అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నారు. నెక్స్ట్ రెండు, ఈ రెండు ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది చూడండి. ఇప్పుడు మీరు ఫ్యామిలీ విషయంలో ఈ పర్సన్ ఏం చెప్తున్నారు అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఇలినెస్ భ్రమలు అర్థమవుతుందండి. మీరేమో ఇప్పుడు చెప్పేవాళ్ళు మీకు ఎంతోమంది చాలా విషయాలు చెప్తారు. ఎందుకు ఈ పర్సన్ వద్దు, నమ్మకు, వదిలే, నీ జీవితం ఏది నువ్వు చూసుకో, ఫ్యూచర్ చూసుకో, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయింది. ఇక్కడ మీరు మాటలు ఎదుర్కొంటున్నారు. ఈ పర్సన్ కూడా ఒక భయం అనేది కనిపిస్తుందండి. ఈ రెండు ఎనర్జీస్ ఏంటంటే వాళ్ళకి ఒక భ్రమ అనేది కనిపిస్తుంది. ఫ్యూచర్ అంటే భయపడుతున్నారు. మీలా ఎవరు కనిపించలేదండి, ఇప్పటి వరకు కనిపించరు, చూడలేరు. ప్రజెంట్ ఉన్న జీవితంలో స్టక్ అయి ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోవాలనుకుంటున్నారంటే నో.
చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. కొంచెం ఇంకా లైఫ్ లాంగ్ మీతో ఉండిపోవాలని డిసైడ్ అయితే అయిపోయారు. ఓకే, నెక్స్ట్ నాలుగు ఎనర్జీస్ కార్డ్ ఇది. ఈ నాలుగు ఏం చెప్తున్నారంటే టూ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు బ్యాలెన్స్ చేయాలి, మీరైనా మీ పర్సన్ అయినా సరే. మీరు మీ పర్సన్ వచ్చే వరకు మీ టైం వేస్ట్ చేసుకోవడం కానీ మీ లైఫ్ అసలు ఎటు కాకుండా చేసుకోవద్దండి. బిజీ లైఫ్ అనేది ఉండాలి, బిజీ మైండ్ ఉండాలి. సో మీరు బ్యాలెన్స్ చేసుకోవాలంటే కూడా అంటున్నారు యూనివర్స్ వచ్చేసి. పర్సన్ మీరు ఎప్పుడు సక్సెస్ అవుతారో అప్పుడే మీ పర్సన్ వస్తారు. మీ పర్సన్ ఏమో వాళ్ళు సక్సెస్ ఉన్నంతసేపు మీ వైపు కూడా చూడరు. ఏంటంటే ఇక్కడ మనీ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ నాలుగు ఎనర్జీ ఏం చెప్తుందంటే మీరు కరెక్ట్ వేలోనే ఉన్నారండి, కానీ తప్పు చేస్తుంది ఏంటంటే ఈ పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం, మీ జీవితానికి సీరియస్గా తీసుకోవట్లేదు. సీరియస్గా తీసుకోమని యూనివర్స్ అయితే చెప్తున్నారు. అండ్ మీ పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెసింగ్ కనిపిస్తుందండి. మీ విషయంలో యాక్షన్ మోడ్ కనిపిస్తుంది. ఎస్, వాళ్ళ జీవితంలో మీరు ఉంటారు. అండ్ తనకి నచ్చిన లైఫ్, నచ్చిన లైఫ్ అంటే వేరే వారితో ఉండటం కాదండి, లైఫ్ని బ్యాలెన్స్ చేయాలని అయితే డిసైడ్ అయ్యారంట. మీ మీతో ఉండాలని, కలిసి ఉండాలని ఆలోచిస్తున్నారు. యాక్షన్ మోడ్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు జంగిల్ అవుతున్నారు. ఏంటి ప్రజెంట్ ఉన్న జీవితానికి మీ మీరు లే దూరమైన జీవితానికి కంపేర్ చేస్తే మీరు కావాలి, వారి జీవితంలో మీతో ఉంటేనే అన్ని సక్సెస్ అని డిసైడ్ అయిపోయారండి. నెక్స్ట్ ఏంటి, నాలుగు వచ్చింది కదా, ఎనిమిది. ఎనిమిది ఇక్కడ వచ్చింది. ఎనిమిది ఏం చెప్తుందంటే yes, knight of pentacles practical మోడ్లో అయితే ఉన్నారండి. కొంచెం స్పీడ్ యాక్షన్ లేకపోయినా సరే స్లో మోషన్లో అయినా వస్తున్నారు. ఎప్పుడు కూడా నా మనిషి, నా వాళ్ళు, నా కోసం బ్రతికే వాళ్ళు, నా కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మీ పర్సన్ ఆలోచిస్తే మీరే ఉన్నారు, అన్నీ ఉన్నట్టే. ఎనిమిది చూసారా, మిమ్మల్ని కాదన్నారండి, అవసరం లేదన్నారు, మీతో నాకు పని ఉందన్నారు. కానీ అన్ని అవసరాలు మీతోనే ఉన్నాయి. ఏం అండ్ మీరుంటేనే వాళ్ళకి అన్నీ కలిసి వస్తాయి, అలానే ఏదైనా సాధించగలరు. మీతో అవసరం లేదన్న వాళ్ళే మీతో అవసరం వచ్చే రోజు అయితే ఉంది. వాళ్ళంతట వాళ్ళే వచ్చే ప్రపోజల్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఇది ఆరు ఏడు ఎనిమిది వచ్చేసింది. ఏడు కూడా ఇదే విష్ ఫుల్ఫిల్మెంట్. సో ఇక్కడ జరుగుతుంది ఇదండి. మనకేంటంటే ఈ ఒకటి మూడు ఎనిమిది, ఈ ఒకటి ఏం చెప్తుంది, the fool energies card. ఇప్పుడు యాక్షన్ మూడు కనిపిస్తుంది. మూడు రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుందండి. రిగ్రెట్ ఫీల్ అనేది ఉంది. ఈ పర్సన్ తప్పు చేశారనేది ఒప్పుకున్నారు. మిమ్మల్ని డిప్రెషన్ మోడ్లో వదిలేసిన ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు బాధపడుతున్నారు. జీవితంలో వాళ్ళు మూసిపోయి ఉన్నాయండి, కళ్ళు మూసిపోయి ఉన్నాయి, నెత్తి కళ్ళు మీద ఉన్నాయి. సో ఇప్పుడు చూడగలుగుతున్నారు, జీవితం ఏంటో చూడగలుగుతున్నారు. ఎనిమిది మీ విషయంలో ఇప్పుడు ప్రోగ్రెసింగ్ అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పుడు యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. ఇవన్నీ ప్లస్ చేస్తే ఎంత, తొమ్మిది, పన్నెండు, పదమూడు వచ్చింది. మొత్తం పదమూడు అండి.
పదకొండు, పన్నెండు, మూడు వచ్చింది. అంటే ఈ ప్ర ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఈ పర్సన్కి రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. మీ విషయంలో తప్పు చేశాము. ఎస్, ఇప్పుడు ఏం చెప్పాను, ఈ రీయూనియన్ ఉందా లేదా అంటే ఎస్, రీయూనియన్ అయితే ఉందండి, రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ ఈ కార్డ్స్ ప్రకారం మొత్తం తీయకుండా ఒకటి మూడు దానికి ఎనర్జీ ఇస్తుంది. ఫస్ట్ ఒకటి మూడు ఎనిమిది కార్డ్స్కి మధ్యలో కార్డ్స్ అయితే తీస్తాను. ఈ పర్సన్ మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సోల్ ఎనర్జీస్ పరంగా? మీ విషయంలో తప్పు చేశారని తెలుసుకున్నారండి, వాళ్ళంతట వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్కి ఇదిగోండి, ఇప్పుడు మీతో కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ సగభాగం, జీవితంలో రాసి పెట్టున్న భాగం, రాసి పెట్టున్న జీవితం మీ పర్సన్ మీకే సొంతం, మీరు వారికి సొంతం. అండ్ మూడు ఎనర్జీస్ కార్డు ఏమంటున్నారంటే ఫీలింగ్ బ్లూ. చూసారా, హ్యాపీ న్యూస్ అయితే చెప్తారండి. ఈ రిలేషన్షిప్ అనేది డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు, బెటర్ లైఫ్గా మార్చుకోవాలని అయితే అనుకుంటున్నారు. కొన్ని కొన్ని బ్లాకేజెస్ అనేది క్లియర్ క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు సారీ కూడా చెప్తున్నారు, క్షమాపణ కూడా చెప్తున్నారు. ఈ ఎనిమిది కార్డుకి ఏం చెప్తున్నారు ఇదిగోండి. ఇప్పుడు చెప్పాను కదా, step into your action to create changes. తన లైఫ్లో మారుతున్నారు అండ్ మారి వస్తున్నారు, మీతో మంచిగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. వారి మనసులో ఆహ్వానిస్తున్నారు, మీరు వారి జీవితంలో ఆహ్వానించాలని అయితే కోరుకుంటున్నారు. ఫైనల్గా జర్నీ అంటండి, ఎక్స్పెక్ట్ చేయని జర్నీ, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ అనేది చేస్తారు. ఇది జరిగింది, జరుగుతుంది కూడా. చూసారు కదా, రాసుల పరంగా చూసుకుంటే ఈ విధంగా వచ్చాయండి. మిగతా రాసులు రావా అంటే ఇక్కడ వచ్చిన రాసులు బట్టి నేను చెప్తాను. మీ పర్సన్ కానీ మీ రాశి కానీ ఇందులో ఉండుంటే ధనస్సు, కన్య, సింహ, వృశ్చిక, తుల, మకర, వృషభం, మీనం ఈ రాసులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ రాసుల ప్రకారం ఏదే సిచ్యువేషన్స్ ఏమి ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ విధంగా జరుగుతున్నాయండి. ఇంకా ఫైనల్గా ఎస్ అన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దాం. ఇక్కడ త్రీ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. మీరు ఒక ఒక్కొక్క క్వశ్చన్కి ఎస్ are no అనుకోండి. ఏదైతే ఎస్ నో చూద్దాం. ఈ రీడింగ్కి ఈ రీడింగ్కి సంబంధం లేదండి. ఇది ఇక్కడ వరకు క్యాలిక్యులేషన్స్తో రీడింగ్ ఇచ్చాను. ఇదేంటంటే ఎస్ are no, me energies ఎంతవరకు కనెక్ట్ అయ్యాయి, మీరు అనుకున్నది జరుగుతుందా లేదా, దీనికి సంబంధించి మొదటి దానికి ఏమనుకున్నారు, సెకండ్ దానికి ఏమనుకున్నారు, మూడో దానికి ఏమనుకున్నారు. ఇది ఫస్ట్ వన్, ఇది సెకండ్ వన్, ఇది థర్డ్ వన్. ఓకే, ఫైనల్గా ఇది సంబంధం లేదు. ఒకటి రెండు మూడు ఎస్ are నోలో మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్, మీ పర్సనే కాదు మీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం నో అంటండి. ప్రజెంట్ ఏంటంటే సిచ్యువేషన్స్ అనేవి మీ టైం అయితే కాదు, కొంచెం టైం అన్నది ఉంది, అనుకూలంగా మారే రోజులు త్వరలో అయితే ఉంటుంది. సో సెకండ్ వన్ అయితే నో అంటండి.
రియాలిటీ అనేది చూడాలి త్వరలో. మూడోది ఎస్ అనేది వచ్చింది. సో అన్ని బ్లాకేజెస్ అనేవి క్లియర్ అయిపోతాయి. రెండు నోలు వచ్చినాయి, మూడోది ఎస్ వచ్చింది. మరి ఎవరైతే ఎస్ are నోలు అనుకున్నారో మూడోది అయితే ఎస్ వచ్చింది. అంటే ఇక్కడ మూడోది చూడండి, దీనికి సంబంధించి. ఓకే, అది విషయం. మరి మీరేమనుకుంటారంటే మీ పర్సన్ వస్తారేంటి చేస్తారేంటి అనుకుంటారు. కాదండి, వస్తారు, కంపల్సరీగా వస్తారు. మూడు ఎనర్జీస్ కార్డ్ ఎస్ వచ్చింది కదా, ఫైన్ కదా. Three plus two five changes అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఫైనల్గా ఈ పర్సన్ నుండి వచ్చే మెసేజెస్ అయితే చూద్దాం, అసలు ఏమంటున్నారు. ఇది కూడా త్రీ కార్డ్స్ అయితే తీస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తారో, ఏ పర్సన్ మాటలు అయితే వినాలనుకుంటున్నారో ఆ పర్సన్ మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ రీనన్ అయితే కనిపిస్తుందండి. ఈ రీడింగ్ పర పరంగా చూసుకుంటే మీకు రీనన్ అనేది కనిపిస్తుంది. ఈ మంత్ ఎండింగ్లో కొంతమంది కనిపిస్తుంది అండ్ నెక్స్ట్ మంత్ ఈ టూ మంత్స్లో కూడా రీనన్ అనేది కనిపిస్తుంది. ఫైనల్గా ఈ తొమ్మిదో కార్డ్స్ ఏముందో చూద్దాం. ఇదిగోండి, ప్రోగ్రెస్ జరుగుతుంది. ఎనిమిది అన్నది వచ్చింది ఫైనల్గా, చూసారు కదా అది. నెక్స్ట్ ఈ ఛానల్ మెసేజ్లో ఏముందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ వచ్చే మెసేజెస్ ఇదిగోండి. క్లియర్ కమ్యూనికేషన్ అయితే చేస్తారంట. వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి ఎవరి మాట నిజమో, ఎవరి మాట అబద్ధమో, ఎవరి మనసు మంచిదో, ఎవరి మనసత్వం తీరువైందో. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడానికి మీతో మాట్లాడితేనే కొన్ని సమస్యలన్నీ దూరం అవుతాయి అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ ప్రేమ అనేది కనిపిస్తుంది, లవ్ అంటే అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. మీరు చూపించిన ప్రేమకి అట్రాక్ట్ అవుతున్నారు. అంతకుముందు మీ ఫేస్కి మీ లైఫ్ స్టైల్ చూసి అట్రాక్షన్గా ఉండేవారు, కానీ ఇప్పుడు అసలైన ఎఫెక్షన్ ఇప్పుడు చూస్తున్నారు. సత్యం, కరెంట్ వచ్చింది. మూడో ఎనర్జీస్ కార్డ్ చూడండి, ప్యాషన్. మీరంటే చాలా చాలా ఇష్టం అండి. మీ పిక్స్ చూసుకున్నారు, మిమ్మల్ని బాధ పెట్టిందంతా ఇది కార్మిక్ సిచ్యువేషన్ అనమాట, అది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు న్యూ, ఓకే. ఇప్పుడు మీరు వారికి ఒక బంగారం బంగారం లాంటి జీవితం అంటే మిమ్మల్ని ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చిందా అనుకుంటున్నాను. ఇది చూసారు కదా, ఈ రాసులు అయితే ఉన్నాయి. ఎనిమిది వచ్చింది ఫైనల్గా, ఎనిమిది కూడా ప్రాసెస్లో అయితే ఉందండి. ఎనిమిది సంవత్సరాల నుండి కానీ ఎనిమిది నెలల నుండి కానీ సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ మంత్లో కూడా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఇక్కడి నుంచి మొదలుకొని పదమూడు రోజుల్లో మీ పర్సన్ మీరు చూడడం కానీ అండ్ మాట్లాడడం కానీ అన్ఎక్స్పెక్టెడ్ యూనియన్ కనిపిస్తుంది, ప్రపోజల్ కూడా కనిపిస్తుంది. ప్రాసెస్లో ఉందండి ప్రజెంట్. మొత్తం ఇక్కడ ఈ రాశులు వచ్చాయి: ధనస్సు, కన్య, సింహం, వృశ్చిక, తుల, మకర, వృషభ, మీన. ఈ రాశులు అయితే వచ్చాయి. మిగతా రాశులు రాలేదు మాకు జరగదా అంటే అందరికీ జరుగుతాయి. ఈ రాశులు ఏంటంటే ఈ కాంబినేషన్స్ అయితే ఇలా వచ్చాయి. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. బాయ్ అండి.